హాయ్ అండి, ఈరోజు మా కిట్టి పార్టీలో మేము ఆడుకున్న గేమ్స్ 2. ఇలా బిస్కెట్ పైన కాయిన్స్ పెట్టాలి. ఇలా ఒక్కొక్కరు ఆడాలి. ఆ బిస్కెట్ పైన ఉన్నవే కౌంట్ వస్తాయి. ఇలా 1 మినిట్లో ఆడాలి. కింద పడితే కౌంట్ లేదు, ఓన్లీ బిస్కెట్ పైన ఉన్నవే కౌంటు. బిస్కెట్ పైన ఉన్నవే కౌంట్ వస్తాయి. ఇలా 1 మినిట్లో ఆడాలి. బిస్కెట్ పైన ఉన్న ఎవరికి ఎక్కువ ఉంటే కాయిన్స్ వాళ్ళు విన్. సెకండ్ గేమ్, ఇలా గ్లాసుల వాటర్లో సేఫ్టీ పిన్ వేసి ఇలా స్పూన్తో తీయాలి. స్పూన్తో తీస్తూ అక్కడ ప్లేట్లో వేయాలి. ఇలా సేఫ్టీ పిన్కి ఒక్కొక్క పాయింట్. ఇలా 1 మినిట్లో ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు విన్. 1 మినిట్.